నీ ఆట చూడాలి అనే కళ్యాణ్ సీటుకే బాంబు పెట్టిన నిఖిల్. దివ్యారాణికి కమాండ్ ఎక్కువైనట్టుంది, కమాండర్గా మారిపోయింది. ఇది కదా భరణి గారి నుండి మేము కోరుకునేది. నిలబొట్టు పడగొట్టు గెలుపొందులో గెలుపెవరిది? ఎక్కడా కనబడని గౌరవ్ తొక్కేశారా? హాయ్, హలో, నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు రాత్రి మనం చూడబోతున్న ఎపిసోడ్ bigg boss చాలా హాస్యంగా ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ప్రోమోలు విడుదలయ్యి ప్రోమోలో కూడాను చాలా ఇరగదీశారు కామెడీతోని. యాక్చువల్గా ఇద్దరు రాణీలు, ఒక రాజు, వచ్చిన ప్రజలు అయిన మన భరణి గారు కానీ, హిమాలయన్లు కానీ, మరి సుమన్ శెట్టిని కానీ వీళ్ళని చాలా అంటే కామెడీగా వీళ్ళు చిరునవ్వు అనేది మాకు చిరునవ్వు కావాలి అని వాళ్ళ సైడ్ నుండి చిరునవ్వు తెప్పించే కోణంలో చిరునవ్వు అంటే దానికి ఒక కొత్త అర్థాన్ని చూపించారు. ఆ చిరునవ్వు అనే దాని కొత్త అర్థానికి మన పెదవులపై చిరునవ్వు కాదు, పెద్ద నవ్వే వస్తుంది. మరి అంత నవ్వు పుట్టించేలా ట్రైలరే ఉన్నట్లయితే అసలు ఎపిసోడ్ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఎపిసోడ్ మీదే చాలా ఆశలు పెరిగాయి. ఇక ఏంటంటే నిన్న ఎపిసోడ్లోని ప్రజల్లోని వచ్చేసి ఇమాన్యుల్ కనిపించాడు, భరణి గారు కనిపించారు, సుమన్ శెట్టి కనిపించారు. కానీ గౌరవ్ మాత్రం ఎక్కడా సరిగా కనిపించలేదు. ఉన్నాడంటే ఉన్నాడు గౌరవ్, కానీ తను మాత్రం కనిపించలేదు. సరేలే ఈ రోజైనా కనిపిస్తాడా లేదా అనేది ఒక చిన్న ఆశ అయితే విడుదలైన ప్రోమోలో కూడాను భరణి గారి తాలూకా చిరునవ్వు గురించి ఉంది, ఇమాన్యుల్ చిరునవ్వు గురించి ఉంది, అదేవిధంగా మన సుమన్ శెట్టి చిరునవ్వు గురించి ఉంది. వాళ్ళ పెర్ఫార్మెన్స్తోని అదరగొట్టేస్తున్నారు. కానీ గౌరవం ఎందుకు వీళ్ళు చిరునవ్వు గౌరవంగా అడగలేదా? లేకపోతే అడిగితే ఎడిట్లో కట్ అయిపోయిందా, ప్రోమోలో చూపించలేదా? అసలు గౌరవం అనేది కనిపించకుండా ఉంటాడంటే హౌస్లోనే కనిపించట్లేదంటే అతను కనిపించేలా నటించట్లేదా, యాక్ట్ చేయట్లేదా, కనబడట్లేదా, ఆడట్లేదా? లేకపోతే ఆడినా సరే ఎడిటింగ్లో కట్ అయిపోతున్నాడా? లేకపోతే రాజు రాణిలే ఆయన కట్ చేస్తున్నారా? ఎందుకంటే ఈ వారం ఎక్కువ నామినేషన్లో గౌరవం ఉన్నాడు కాబట్టి ఎలిమినేషన్లో కూడా ఉండాలని ప్లాన్ చేస్తున్నారా అనే విషయంపై అనుమానాలు రేకెత్తున్నాయి. అందుకే ఎక్కడా కనబడిన గౌరవ్ తొక్కేశారా అనే అనుమానాలు మాత్రం వస్తున్నాయి. సో ఇక నిలబెట్టు పడగొట్టు గెలుపొందులో గెలుపు ఎవరిది? ఈ నిలబొట్టు పడగొట్టు గెలుపొందు అనే ఆట ఈరోజు వస్తుందని నిన్న రాత్రి ప్రోమోలో చూపించారు. ఇన్ the same time ఇవాళ కూడా ప్రోమోలో చూపించారు. ఇందులోని బ్రిక్స్ అనేవి నిలబెట్టాలి, తర్వాత పడగొట్టాలి, తర్వాత గెలుపొందాలి. ఈ టాస్క్లో అందరూ అంటే ప్రజల కమాండర్లుగా, కమాండర్లు ప్రజలుగా మారిపోయడానికి అవకాశం ఉందన్నమాట. అంతేకాదు ఆల్రెడీ bigg boss మొట్టమొదటే చెప్పారు, రాజు రాణీలు కూడా పెర్మనెంట్ కాదు, ఎవరైనా అవ్వచ్చు అనే టాస్కులు కూడా ఇస్తాము అని చెప్పడం జరిగింది. అయితే ఏదైనప్పటికీ నిలబెట్టు పడగొట్టు గెలుపొందులోని మరి ఎవరు గెలుస్తున్నారు? మరి భరణి గారు గెలుస్తున్నారా, ఇమాన్యుల, మిగతా వాళ్ళు ఎవరు గెలుస్తారు? ఈ విషయంపై ఏంటంటే చాలా ఉత్కంఠత ఏర్పడింది. ప్రోమో కూడా చూపించారు, ప్రోమోలో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కట్ చేశారు. సో ఇది ఎవరు గెలుస్తున్నారు ఏంటనేది మనం తెరపైన చూస్తేనే ఆ యాంగ్జైటీ ఉంటుంది. మరి ఇందులో ఒక చిన్న ఒక హింట్ నేను ఇస్తున్నాను, హింటే కాదు మెగా హింటే అనుకోవచ్చు, చిన్నది కాదు. యాక్చువల్గా నీ ఆట చూడాలి, నీ ఆట చూడాలి, నీ ఆట చూడాలి అంటూ నామినేట్ చేశాడు కళ్యాణ్ నిఖిల్ నాయర్ని. సో మరి ఆ నిఖిల్ నాయర్కి ఏంటంటే ఇంతవరకు నువ్వు కనిపించట్లేదు, ఆట ఆడట్లేదు అంటే నన్ను ఆడనిచ్చారు ఎక్కడ, నన్ను ఫస్ట్ తొలితే ఎలిమినేట్ చేస్తున్నారు కదా, గేమ్స్ నుండి పక్కన పడేస్తున్నారు కదా అనే విషయం వస్తే ఎలాగైనా సరే నీ చుట్టూ తిప్పుకోవాలి, నువ్వు అక్కడ ప్రత్యేకత ఉండాలి, నీ ఆట నేను చూడాలనుకుంటున్నాను అంటూ భారీ భారీ డైలాగులతోని ఒక ప్రేమను వలకబోస్తూ కళ్యాణ్ నిఖిల్ నాయర్ని నామినేట్ చేశాడు. సరే, ఇప్పుడు నిఖిల్ నాయర్ తన ఆట ప్రారంభమైంది అని ఆల్రెడీ మనం మార్నింగ్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. అది ఎంతవరకు వచ్చిందంటే ఆఖరికి ఎవరైతే నిఖిల్ నాయర్ ఆట చూడాలనుకున్నారో ఆ వ్యక్తి సీటు కిందే బాంబు పెట్టాడు. అదే కళ్యాణ్. కళ్యాణ్ ఇందులో రాజుగా ఉన్నాడు కదా, ఆ రాజు సీటు కిందే బాంబు పెట్టాడు. అంటే ఆ సీటుకే ఎసరెట్టి మరి కళ్యాణ్ని తప్పించి నిఖిల్ నాయరే రాజుగా కూర్చున్నాడట. ఇప్పుడు నిఖిల్ నాయర్ని మనం రాజుగా చూడొచ్చు. మరి కళ్యాణ్ కమాండర్ అయ్యాడా, ప్రజ అయ్యాడా, అది మాత్రం మీరు ఎపిసోడ్లో చూడాల్సిందే. మొత్తానికి ఏదైనప్పటికీ నిఖిల్ నాయర్ ఆట మొదలెట్టడమే కాదు, రాజుగా కూర్చున్నాడు. That is Nikhil Nair అని అనిపించుకున్నాడు. ఇక దివ్యారాణి గారికి కమాండ్ ఎక్కువైనట్టుంది. మొత్తం ప్రజలందరి మీద తన కమాండ్ చూపిస్తుంది. నిన్న ఎపిసోడ్లో చూపించింది, ఈరోజు ట్రైలర్లో చూపిస్తుంది. మరి రాత్రి ఎపిసోడ్లో కూడా మనం అత్యధికంగా కమాండ్ని మనం చూడబోతున్నాం. కాబట్టి దివ్య నిఖితలో కమాండ్ ఎక్కువైంది కాబట్టి తన కమాండర్గా పనికొస్తుంది రాణి కన్నా అని అనిపించిందేమో ప్రజలకి, కమాండర్స్కి. మొత్తానికి ఆమెని రాణి నుండి కమాండర్గా మార్చేశారట. మార్చేశారో ఆమె పడిపోయిందో మరి తెలియదు కానీ మొత్తానికి కమాండర్ అయితే అయ్యిందట. మొత్తానికి రాణి గారు కమాండర్గా అయ్యి మరి కమాండ్ చేస్తున్నారో, డిమాండ్ చేస్తున్నారో, లేకపోతే కాముగా కూర్చున్నారో, ఎందుకు ఇలా అయ్యింది అనుకుంటున్నారో అనే విషయాన్ని మాత్రం ఇది కూడా మనం రాత్రి ఎపిసోడ్లోనూ చూద్దాం. ఇక ఆ తర్వాత భరణి గారు, ఇది కదా మేము మీ నుండి కోరుకునేది. నిజంగా ఈరోజు ప్రోమోలో చూస్తే నిన్న ఎపిసోడ్లో కూడా భరణి గారిని నా తల పట్టాలి రండి అని పిలిచేటప్పుడు మసాజ్కి ఆయన ఎంతో స్పోర్టివ్గా తీసుకుని తల మసాజ్ చేయ చేసే విధానం కానీ, మధ్యలోని సుమన్ శెట్టి మధ్యలోకి వచ్చి ఆమెకు నడుంకి చేరవేయడానికి ఇలాగ నిల్చునేప్పుడు ఆయన ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా హార్ట్ఫుల్గా ఉన్నాయి. భరణి గారిది కన్నింగ్ అస్సలు కనిపించలేదు. మరి ఈ రోజు ట్రైలర్లో కూడాను మీ నుండి మేము చిరునవ్వు కోరుకుంటున్నాం అంటే సుమన్ శెట్టి నుండి చిరునవ్వు కోరుకున్నారు. అది ఎలా ఉందంటే వీణ డ్యాన్స్ చేయమన్నారు, ఇదే చిరునవ్వు, మేము ఎప్పుడు మేము చిరునవ్వు అన్నా ఈ డ్యాన్స్తో కనిపించాలని సుమన్ శెట్టి అన్నారు. అది చాలా బాగా పేలింది. ఇమాన్యులకు కూడా పేలింది ముఠామేస్త్ర డ్యాన్స్, అది చిరునవ్వు. చిరునవ్వు అంటే ఆ డ్యాన్స్ వేయాలట. కట్ చేస్తే భరణి గారు కూడా చిరునవ్వు అంటే ఏంటో కొత్త అర్థం చూపించారు. ఏంటంటే భరణి గారు అలాగా తమ్ముడు అనే సాంగ్ చిరంజీవి గారిది, అలా ఆయన డ్యాన్స్ వేయాలి. మొత్తానికి ఏంటంటే ఆయన డ్యాన్స్ వేసిన తర్వాత చిరునవ్వు అంటే కనిపించిన అన్నప్పుడల్లా తన ఆ డ్యాన్స్లో కనిపించాలట. సో ఆ ఫోజులో కనిపించాల విషయానికి వచ్చి భరణి గారు తన టవల్ తీసుకుని నోట్లో పెట్టుకొని ఖర్చుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే అతను నవ్వు ఆపుకోలేకపోతున్నారు. అన్నా నువ్వు నవ్వుతున్నావా ఏడుస్తున్నావా అనే కోణంలో నిమాన్యులు వచ్చి అన్నా ఎవరన్నా నిన్ను అనేది అని రావడం, ఆయన నవ్వుతూ ఏడుస్తూ ఏడుస్తూ నవ్వుతూ అంటే కామెడీగా ఆయన అభినయించే విధానం అనేది మనం చూశారు. మనసు పూర్తిగా హార్ట్ఫుల్గా ఉంది. నిజానికి ఏంటంటే ఫస్ట్ సేవ్ అయ్యేది ఈ వారం భరణి గారు అనడంలో అతిశయోక్తి లేదు. ఇది కదా భరణి గారు మేము మేము నుండి కోరుకునేది, ఈ హాస్యాన్ని, ఈ ఎంటర్టైన్మెంట్ని, ఈ ఆనందాన్ని, ఈ ఆహ్లాదకరాన్ని. అంతేగాని ఈ లేనిపోని బంధాలు బాంధవ్యాలు కాదండి. మీ నుండి మాకు కావాల్సింది ఏంటంటే ఆనందం, ఆహ్లాదకరం. ఇది మరి భరణి గారి నుండి వస్తుంది. భరణి గారి నుండి మొత్తానికి ఏంటంటే చాలా హ్యాపీగా ఉంది. భరణి గారితో మరి కొత్త లెవెల్, నెక్స్ట్ లెవెల్ మనం చూడబోతున్నాం. సో మొత్తానికి ఏంటంటే ఈరోజు నైట్ ఎపిసోడ్ అయితే అల్లాడిపోద్ది. మరి ఈ అల్లాడిపోతున్న ఎపిసోడ్లో మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. బాయ్.